Yedarilo Jaladharalu. రచన Dr.K.Job Sudarshan. తన భూమిని సేద్యపరచుకొని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును. సామెతలు పన్నెండు పదకొండు ఇరవై ఎనిమిది పంతొమ్మిది. తొలకరి వానలతో రైతు హలం పట్టి పొలం దున్ని వార్షిక వ్యవసాయ యజ్ఞానికి శ్రీకారం చుడతాడు. నేలను నమ్ముకుని బ్రతికే రైతు తానింత తిని ప్రజానీకానికి ఇంత అన్నం పెడతాడు. తెలుగునాట సేద్యం లాగానే హీబ్రూ ప్రజల వ్యవసాయం కూడా వర్షాధారం. గోధుమలు, బార్లీ, ద్రాక్ష పంటలు గాక అంజూర పండ్లు, ఖర్జూరాలు ఆ ప్రజల వ్యవసాయోత్పత్తులు. బైబిల్ సామెత పుట్టిన రోజుల్లో ఎడ్లతో అరక దున్నడం ఆ ప్రాంతాలలో పరిపాటి. అంతకుముందు స్థూలంగా వారు గొర్రెల కాపరులు. క్రమేణా వ్యవసాయం వారి ముఖ్య జీవనాధారమైంది. మనోరంజకరమైన ఈ సామెత నేర్పించే సార్వత్రిక సత్యం హృద్యంగా ఉంది. రెక్కాడితే గాని డొక్కాడదు అన్న నానుడిలో నైరస్యం ఇందులో కనిపించదు. సకారాత్మక ధోరణిలో ఒళ్ళు వంచి పనిచేసిన వారి ఇళ్లలో సిరి సంపదలు ఉంటాయనే ప్రోత్సాహం ఇందులో ఉంది. కష్టించే కాపులకు కొదువలేదు. ఏరువాక సాగాలి. వానలు వరపులు సమయానుకూలంగా వస్తూ పోతూ ఉండాలి. వాగులు వంకలు నిండాలి. పల్లెలు నవధాన్యాలతో పాడి పంటలతో కలకలలాడాలి. ఇందులో రైతన్న కాయ కష్టం అంతర్భాగం. పని పాట లేకుండా సోమరిగా తిని కూర్చుంటూ ఇతరుల జోలికి పోతూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ కాలం గడిపే ప్రబుద్ధులను ఈ సామెతలు నీరసిస్తున్నాయి. మన పల్లె పట్టుల్లో ఇలాంటి సరదారాయుళ్ళ పట్ల సహజంగానే ఏవగింపు ఉంటుంది. పెద్దలు అస్తమానం ఇలాంటి అప్రయోజకులను మందలిస్తూనే ఉంటారు. అదే సమయంలో గర్భజలాన్ని నేలను చిందించి ఒళ్ళు వంచి దోసిళ్ళుగా రాసులుగా ధాన్యం పండించే కర్మవీరులను భుజం తడుతూ ఈ సామెతలు పలకడం కద్దు. పొద్దుట లేవని కాపుకు పొలం ఇచ్చేది గడ్డే అనే సామెత కూడా ఆ కోవలోనిదే. పని అనేది దేవుడు మనిషికి ఇచ్చిన వరం. ఆదామును చేయగానే అతనికి దేవుడిచ్చిన మొదటి ఆజ్ఞ భూమిని సేద్యపరచడం. శ్రమించడంలో సౌందర్యం ఉంది. కాయ కష్టం చేసి కష్టార్జితాన్ని అనుభవిస్తూ ఉండడం కన్నా దీవెన మరొకటి లేదు. ఇలాంటి వ్యవసాయాన్నే దేవుని సేవకు పోలుస్తూ కవి రాసిన ఈ లలిత గీతం. ఏసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, వ్యవసాయం సూడరా ఎంతో బాగుందిరా, నారొకడు నాటేరా నీరొకడు పోసేరా, పైరిచ్చినాడురా పైనున్నవాడురా, ఎలుకలున్నాయిరా ఏర్లు కొరికేనురా, నక్కలున్నాయిరా నక్కి చూస్తాయిరా, వరదలొచ్చేనురా బురద తెచ్చేనురా, బురదలోన పైరు మురిగి చచ్చేనురా, పనివాళ్ళు లేరురా పంటలు పాడవునురా, పనివారిని పంపమని ప్రభు యేసుని అడగరా.